స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం.
పరిశుద్ధుడానికి స్తోత్రం.
సర్వోన్నతుడైన తండ్రి, సర్వసృష్టికర్త,
అయ్యా, నీకు స్తుతులు, స్తుతులు, స్తుతులు రాజా.
ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు మాతో మాట్లాడండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, మీరే మాతో మాట్లాడండి ప్రభా. అయ్యా ఇదిగో నీ పరిశుద్ధాత్మ ప్రార్థన మాకు నేర్పించండి తండ్రి. నీ స్తోత్రం నాయన. మీరు మాట్లాడతారని, కృప చూపుతారని నమ్ముచు ఉన్నాను తండ్రి. అయ్యా ఇదిగో నీ సహాయం మాకు అనుగ్రహిస్తారని నేను నమ్ముచు ఉన్నాను. ఇదిగో ప్రభా, నీ స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాము తండ్రి.
స్తోత్రం.
ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి ప్రభా 6 గంటల వరకు ప్రభా నీ సన్నిధిలో గడపడానికి అయా సంఘంతో కలిపి నీవు ఇచ్చిన సమయమునకై తండ్రి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ మీరే మాతో ఉండి మాట్లాడి సహాయం చేయమని నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడే నిత్యము మనతో ఉండును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
టైం ఎంతమ్మా?
5:30.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. చాలా సంతోషము, మంచిది. మంచి సమయంలోకి ప్రభు మనం తీసుకొచ్చి ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట రాయబడి ఉన్నది. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చక్కని మాట రాయబడి ఉంటుంది చూడండి. 4వ అధ్యాయము, మొదటి కొరింథీయులు 4వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాట రాస్తూ ఉంటూ ఉంటాడు.
దేవుని రాజ్యము మాటలతో కాదు కాదు.
ఏమనుందమ్మా?
దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితో నెరవేరునది.
దేవుని రాజ్యము మాటలతో కాదు,
శక్తితోనే ఉన్నది.
శక్తితోనే ఉన్నది.
శక్తితోనై ఉన్నది.
మీరేమి కోరుకుంటున్నారు?
మీరేమి కోరుకుంటున్నారో
బెత్తముతో నేను మీ యొద్దకు రావలెనా? ప్రేమతోనూ సాత్వికమైన మనసుతోనూ రావలెనా?
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఇక్కడ దేవుని యొక్క రాజ్యము మాటలతో కాదు.
వారి శక్తి
దేవుని యొక్క రాజ్యము మాటలతో పని అవ్వదు, అవునా కదా? అందుకని ఏమన్నాడంటే, సరే ఇప్పుడు బెత్తంతో రావాలా, లేకపోతే నేను మీ వద్దకు ఎలా రావాలి? ప్రేమతో రావాలా, సాత్వికముతో రావాలా?
ప్రేమతో సాత్వికత.
పరలోక రాజ్యము మహాపట్నం అది. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రకటన గ్రంథంలో 12:21, 22 అంటాడు కదా, ఆ పట్టణం పేరంట నూతన యెరూషలేము అంటాడు. ఆ పట్టణంలో 12:21 కదా, 21:2 సారీ, 21:2
నేను నూతనమైన యెరూషలేము,
మరియు నేను
ఏ యెరూషలేము అది?
నేను నూతనమైన యెరూషలేము.
దేవుని స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆ పట్టణానికి ఉన్న ప్రత్యేకమైన పేరు ఏంటంట?
నూతనమైన యెరూషలేము అని పరిశుద్ధ పట్టణము,
నేను నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణము ఆ ఆ ఆ ఆ
తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచి తిని.
ఆ దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. తెలుసుగా పెళ్లి కుమార్తె ఎవరి కోసం సిద్ధపడిందంట? పెళ్లి కుమార్తె
తన భర్త కొరకు అలంకరింపబడి.
తన భర్త కోసం. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అంటే ఇక్కడ రాయబడి ఉన్న మాట ఏంటంటే సిద్ధపాటు అది ప్రాముఖ్యమైనది. ఆమె దేనికైనా సరే ఒక ఊరు వెళ్ళాలంటే ఒక సిద్ధపాటు ఉంటుంది, అవునా కదా?
హల్లెలూయా. అవును.
అన్స్పెక్ట్గా బయలుదేరి వెళ్ళామనుకోండి, అలాగే నైటీల మీద వెళ్తామా ఊరు? ఏమా వెళ్ళం కదా. ఇప్పుడు పెళ్లి కూతురు సిద్ధపరుస్తున్నారు. ఎట్లా సిద్ధపరుస్తారు? ఎవరి కోసం సిద్ధపరుస్తారు? మనందరం కూడా పెళ్లి కుమార్తెలం. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
పెళ్లి కుమారుడు ఎవరైనా ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనమంతా ఏం చేయాలంటే ఆయన కోసం మనము సిద్ధపడి ఉండాలి.
సిద్ధపడి
ఎవరి కోసం సిద్ధపడి ఉండాలి?
దేవుని కోసం.
ఆయన కోసం సిద్ధపడి ఉండాలి. ఆయనతో మనం కలిసి ఉండాలి. ఆ పట్టణం ఎంత దూరం ఉంటుందంట? చదువు ఒకసారి.
అప్పుడు ఇదిగో నేను నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును.
ఒక్క నిమిషం, 16 వచనం చదువు.
ఆ పట్టణము
ఆ పట్టణము చచ్చపకమైనది, దాని పొడుగు దాని వెడల్పుతో సమానము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలవగా దాని కొలత 750 కోసులైనది. దాని పొడుగును ఎత్తును వెడల్పును సమముగా ఉన్నది. మరియు అతడి ప్రాకారమును కొలవగా అది మనిషిని కొలత చొప్పున 144 మూరలైనది. ఆ కొలత దూతల కొలతయే.
ఏ కొలత?
దూతల కొలతయే.
దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆ పునాదులు అని 12 పునాదులు అని కూడా ఉంటుంది చూడు అక్కడ.
ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కనబడెను. పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది.
17వ వచనం చదవండి.
దాని 12 గుమ్మములు 12 ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
12 పునాదులు,
12
12 గుమ్మములు, 12 ముత్యములు, 12 మంది అపోస్తుల పేర్లు, 12 గోత్రములు.
12 సువర్ణములు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ యొక్క అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఇవన్నీ రాయబడి ఉంటుంది. 12 గుమ్మములు గల యెరూషలేమని అది ఎక్కడ ఉంటుంది? 12వ వచనంలో ఉంటుంది ఆ మాట.
మొదటి పునాది సూర్యకాంతపు రాయి.
ఆ పట్టణమునకు ఎత్తైన ఒక ప్రాకారము 12 గుమ్మములను ఉండెను. ఆ గుమ్మముల యొద్ద 12 దేవదూతలుండిరి. ఇశ్రాయేలీయులు 12 గోత్రముల నామమున ఆ గుమ్మముల మీద రాయబడి ఉన్నవి.
దేవుని స్తోత్రం కలుగును గాక. 12 గోత్రాలుంటే
12 మంది దేవదూతలు.
12 మంది దేవదూతలు, 12 మంది శిష్యులు కూడా ఉంటారు అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. 12 పునాదులు కూడా ఉంటాయి ఆ పట్టణానికి. ఈ 12 అనే యొక్క మాట ఇప్పుడు కాదు. ఈ మాట ఎప్పుడు? ఈ మాట ఆ ఆది కాండం నుంచి ఉంది ఈ మాట. దేవుని స్తోత్రం కలుగును గాక. యోసేపు యొక్క యాకోబు యొక్క కుమారులు 12 మంది. 12 మంది ఏం చేశారంట? 12 గోత్రాలు, ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క పేరు. అపోస్తులు ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరుతో అక్కడ రాయబడి ఉంది. వీళ్ళందరూ కూడా అక్కడ ఏం చేస్తారంటే అక్కడ కూర్చొని ఉంటారు. దేవుని స్తోత్రం. అక్కడ కూర్చొని అక్కడ నిలబడి ఏం చేస్తారంటే, నువ్వేం చేసావమ్మా, ప్రార్థనలో ఉన్నావా, వాక్యం చదివావా, వాక్యానుసారంగా నడుచుకున్నావా, పెళ్లి కూతురుగా అలంకరించబడ్డావా, సిద్ధపడి కలిగి ఉన్నావా, సిద్ధ మనసు కలిగి ఉన్నావా, వాక్యం విని గ్రహించి ఉన్నావా, అక్కడే మారు మనసు పొందావా, రక్షణ పొందావా, బాప్తీసం తీసుకున్నావా, అయితే నీవు పరలోక రాజ్యం వెళ్ళాలి. మారు మనసు లేదండి, రక్షణ లేదండి, ఏదో లోకానుసారంగా ఉన్నానండి, వేషధారణగా ఉన్నానండి, లోక సంబంధమైన భక్తి కలిగి ఉన్నానండి, ఏదో అందరితో ఆ మారు మనసు రక్షణ పొందాను అనిపించుకున్నాను కానీ మారు మనసు లేని జీవితం జీవిస్తున్నానండి ఆయన నువ్వు అనుకున్నావు అనుకో, ఎక్కడికి పంపిస్తాడైనా? అగ్ని ఆరదు,
పురుగు చావదు.
అంటే అక్కడే రెండు తీర్పులు కూడా అక్కడే ఉంటాయి. దేవుని కంట ఏది మీకు కావాలో అది దేవునికి ముందే తెలుసు. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ మీ దగ్గర నుంచి ఆయన కోరుకునేది ఏంటంటే సిద్ధపడి ఉండటం. దేవుని స్తోత్రం కలుగును గాక. వాక్యానికి సిద్ధపడాలి, ప్రార్థనకి సిద్ధపడాలి, హృదయపూర్వకంగా సిద్ధపడాలి. ప్రార్థన చేసేటప్పుడు తగ్గించుకొని ప్రార్థన చేయాలి, వినయము విధేయత కలిగి ప్రార్థన చేయాలి. మాట్లాడాడు మత్తయి సువార్తలో ఏమంటాడో తెలుసా? 6వ అధ్యాయం 32వ వచనంలో ఏమంటాడో తెలుసా? ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియదు కదా, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని ఏం చేయాలంట?
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. మొదట వెతుకుడి,
ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకు, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడు.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
ఏ కావాలి? ముందు ఏం వెతకాలి? ఆయన నీతిని, ఆయన రాజ్యం.
ఆయన రాజ్యమును
ఎక్కడ దొరికింది ఆయన నీతి, ఆయన రాజ్యము? పరిశుద్ధ గ్రంథంలో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే నేనే మార్గము, సత్యము, జీవము, ఎవడైనా నా ద్వారానే పరలోకానికి వెళ్ళాలి.
సత్యము జీవము పరలోక రాజ్యం.
దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని ఆయన ఏమన్నాడు తెలుసా? మొదటిగా మీరు మీ పరలోకపు తండ్రికి ఎలా ఉండాలంట? కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుము, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును.
రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును.
రేపటిని గూర్చి చింతించుకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఎవరు చింతించును? ఆ దినం చింతించింది, ఏం పెట్టాలా నా కుమారుడికి, నా కుమార్తెకి. కానీ నువ్వేం ఆలోచించాలి? ప్రార్థన ఎలా చేయాలి? ఈరోజు ఎవరికి వాక్యం చెప్పాలి? ఈరోజు మీ పనుల్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమని వాక్యం చెప్పాలి? మీ పని బాటలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఎక్కడికైనా మీరు ఉద్యోగాలకు వెళ్ళండి, పనులకు వెళ్ళండి, కానీ దైవికమైన మాటలు మీరు మాట్లాడుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. వాక్యానుసారంగా జీవించాలి. ఆ దినం గురించి ఆ దినమే చింతించిందట. అయ్యో, ఈ బిడ్డకి ఏం పెట్టాలి ఈరోజు, ఎలాంటి ఆరోగ్యం ఇవ్వాలి, ఎలాంటి ఆయుష్ని ఇవ్వాలి, ఈరోజు ఆ బిడ్డని ఎలా కూర్చోబెట్టాలి, ఎక్కడికి నడిపించాలి అని నీవు ఆలోచించకూడదు. నీకంటే ముందే ఈరోజే ఆలోచిస్తుంది. నీకు ఒక దినమును ఇవ్వాలి అంటే ఆయన కృపేగా. మనందరం మనం లేచి నిలబడగలుగుతావా? ఈ దినమును చూడలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో, లక్షల కొలది ఉన్నారు. కానీ దేవుడు ఈరోజు మనం చూడటానికి కృప చూపించాడు కదా. ఈరోజు మనం ఇలా ఉండటానికి, ఇలా దేవుని సన్నిధిలో ఉండటానికి కృప చూపించాడు కదా. దేవుని ఆత్మతో మనల్ని నడిపించడానికి కృప చూపించి ఉన్నాడు కదా. కాబట్టి మనం ఏం చేయాలి తెలుసా? ఆయన నామమునకే.
ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన ఆత్మతో మనం నడిపించబడాలి. వాక్యానుసారంగా మనం నడిపించబడాలి. వాక్యానికి లోబడి ఉండాలి. వాక్యానికి విధేయత కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం వాక్యానికి లోబడి వాక్యానికి విధేయత కలిగి మనం నడుచుకుంటామో అప్పుడే దేవుడు మనకి అన్ని విషయాల్లో కూడా మనకి తోడై ఉంటారు. చూడండి, యోబు గ్రంథంలో ఒకసారి ఒక మాట రాస్తాడు. చూడండి, మంచి మాట రాస్తూ ఉంటాడు. యోబు గ్రంథంలో ఒక మంచి మాట రాస్తూ ఉంటాడు. చూడండి, 36వ అధ్యాయం 11వ వచనంలోన ఇక్కడ ఒక మంచి మాట రాస్తూ ఉంటాడు యోబు గ్రంథంలో.
వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల
వారు ఆలకించి ఆయన సేవించిన యెడల
తమ దినములను క్షేమముగాను, తమ దినములను
ఏంటి? ఎవరిని సేవించి?
ఆయనను సేవించిన యెడల
దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరిని కాదు, ప్రభు అయిన యెహోవాని, సైన్యములకు అధిపతి అయిన యెహోవాని, దేవుణ్ణి కనుక నువ్వు సేవించినట్లయితే, దేవుణ్ణి కనుక నువ్వు ఆరాధించినట్లయితే, దేవుని కనుక నువ్వు వాక్యానుసారమైన జీవితంలో జీవించినట్లయితే నీ యొక్క దినములన్నీయు క్షేమముగాను తమ సంవత్సరములన్నీయు సుఖముగాను వెళ్ళవచ్చు.
తమ క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు.
10వ వచనంలో ఏమంటాడో తెలుసా?
ఉపదేశము
ఉపదేశము వినుటకై
ఉపదేశమును
వినుటకై వారి చెవిని తెరవజేయుము.
వారి చెవిని తెరవజేయును.
ఏంటిదండి?
ఉపదేశము వినుటకై వారి చెవిని తెరవజేయుము.
ఏమిటంటే ఉపదేశమును వినుటకై వారి చెవును
ఉపదేశం
తెరవజేయుము.
తెలియజేసి
తెరవచేయము, పాపమును విడిచి రండని ఆజ్ఞ ఇచ్చెను.
పాపము విడిచి
ఏమిచ్చెను? పాపమును విడిచి రండని ఆజ్ఞ ఇచ్చెను.
రెండని ఆజ్ఞ ఇచ్చెను.
వారు ఆలకించి ఆయన సేవించిన ఎడల
ఆలకించి ఆయన సేవించిన యెడల
తమ దినములను
తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను వెళ్ళవచ్చుదురు.
తమ సంవత్సరములు
దేవుని స్తోత్రములు కలుగును గాక.
హల్లెలూయా.
వారు ఆలకింపని యెడల.
హల్లెలూయా.
ఇక అక్కడ ఆలకించిన వాళ్ళ గురించి మనం చదవద్దు ఇంత పొద్దున్నే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆలకించబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నాం. ఆమేన్.
ఆమేన్.
ఆలకించబట్టి దేవుని సన్నిధిలోకి మనం వచ్చాం. ఆలకించిన వారి గురించి అక్కడ కింద ఒక మాట రాయబడింది. ఆ మాట చదవకపోయినా బాగుండు అనిపిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకంటే అది ఏ వచనం? అది శాపవచనం. కారణం ఏంటది అంటే ఆలకించిన వారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆలకించే మన గురించి మాట్లాడలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఏమి గ్రంథంలో అంటే నా ప్రాణమా
యెహోవాను సన్నుతించు.
ఏమంటాడైనా? దేవుణ్ణి సన్నతించాలి. ఇప్పుడు ఇవాళ నువ్వేం చేయాలి తెలుసా? ఉపదేశమును వినుటకు వారి చెవును తెరవాలి.
తెరవజేయు.
వాక్యాన్ని వినుటకు నీ చెవును పెట్టాలి. వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే వినాలి అని నువ్వు ఆసక్తి కలిగి ఉంటావో ఆ రోజంతా క్షేమంగానే ఉంటావు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
ఉదయకాల సమయంలో నేను వాక్యాన్ని వినాలి. ఉదయకాల సమయంలో నేను వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఉదయకాల సమయంలో నేను దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి ఆత్మలో నడుచుకోవాలి. ఉదయకాల సమయము ఎందుకు నేను ఎప్పుడైతే దేవునితో గడపాలని ఆశపడుతూ ఉన్నామో అప్పుడు దేవుడే మనకి కృపాక్షేమములు ఉంటాయి.
విలాప వాక్యం అంటాడు కదా, రేయి మొదటి జామున లేచి
రేయి మొదటి జామున
మొరపెట్టు.
ఎవరికి మొరపెట్టాలి? దేవునికి. ఎప్పుడు మొరపెట్టాలి?
రేయి మొదటి జాము.
రేయి మొదటి జామున లేచి నువ్వు దేవునికి కనుక మొరపెట్టావు అనుకోండి. 2వ అధ్యాయం 19వ వచనంలో ఉంటుందన్నమాట. ఏమా చక్కని మాట రాస్తూ ఉంటాడు. రేయి మొదటి జామున నీ దేవుడైన యెహోవాకు
మొరపెట్టు.
ఎలాగుంటాడంట? నీళ్లు కుమ్మరించినట్లు కుమ్మరిస్తూ ఉంటాడు.
కుమ్మరించినట్లు నీ హృదయములో.
దేవుడు మనకి నీళ్లను కుమ్మరించినట్టు కుమ్మరిస్తూ ఉంటాడు. అంతకంటే ఆశీర్వాదం ఏం కావాలండి మనకి? అంతకంటే దీవెన ఏం కావాలంటే? తీశారు ఎవరన్నా? 2:19 చదువు. ఎవరుంది అక్కడ?
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నీవు లేచి రేయి మొదట జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయముందు కుమ్మరించబడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
నీ పసిపిల్లల
ఎలాగన్నాడట? నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయములో కుమ్మరించెను.
నీ హృదయములో కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
నీ పసిపిల్లల ప్రాణము కొరకు చేతులను ఆయన తట్టు ఎత్తుము.
ప్రతి వీధి మొగను
దేవుని స్తోత్రం. పిల్లల కోసం ఎక్కడికి ఎత్తాలి చేతులు?
ఆయన తట్టు,
అందుకే చేతులు ఎత్తి ప్రార్థన చేయాలని మొత్తుకునేది నేను. అందుకే మోకరించి ప్రార్థన చేయాలని మొత్తుకునేది నేను. మోకరించాలి, మన చేతులు ఆయన తట్టు చూపించాలి.
ఆయన.
కొంతమంది ఏం చేస్తారంటే ప్రార్థన అనగానే తలకాయ కిందకి వెళ్తారు, ఆ తలకాయ మీదేమో సైతాన్ గారు కూర్చుంటాడు. తల ప్రార్థనలో వంచకూడదు. మాట్లాడేటప్పుడు వినయం చూపించాలి, మాట్లాడుకోకుండా ఉండాలి, నిదానించి ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు తల ఉంచుకోవాలి. కానీ ఇక్కడ ఏం చేయాలి తెలుసా? చేతులు ఆయన వైపు చాపి మోకరించి ప్రార్థన చేయాలి. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలి. వాక్యానుసారంగా జీవించాలి. వాక్యానికి మనం లోబడాలి. మనం విధేయత కలిగి నడుచుకోవాలి. ప్రభువే అంటాడు కదా, నీళ్లు కుమ్మరించినట్లు
ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నేను నా సన్నిధిని కుమ్మరించెదను. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించును. మీరేం చేయాలి తెలుసా? మీరు చేయాల్సింది తెలుసా? కేవలము లేచి ప్రార్థన చేయటమే. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కేవలం ప్రార్థన చేయటం. అసలు ఆ దినం గురించి మీరు ఆలోచించకూడదు. రేపు ఏం కావాలని మీరు ఆలోచించకూడదు, దేవుడు ఆలోచిస్తాడు. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రార్థన ఒకటి మాత్రం చేయాలి. ఆమేన్. ప్రార్థన ఒకటి మాత్రం చేయాలి. వాక్యం మాత్రం చదవాలి. చదువు వచ్చిన వాళ్ళతో మీరు వాక్యాన్ని చదివించుకోవాలి. చదువు రాకపోతే వాక్యాన్ని ఏం చేయాలి? వచ్చిన వాళ్ళు పిల్లలు చదివించడంగా కూర్చోండి, వాక్యం చదవండి. ప్రతిరోజు కూడా ఆ బిడ్డలకి ఏం చెప్పాలంటే వాక్యం చదవటం నేర్పించాలి. వాక్యానికి విధేయత కలిగి నడుచుకోవాలి. దావీదు అంటాడు, చక్కని మాట అంటాడు, నా ప్రాణమా ఎవరు సన్నతించబడ్డాడు?
యెహోవాను
సైన్యములకు అధిపతి అయిన యెహోవాను సన్నతించు. అయ్యా నేను ఒట్టివాడనయ్యా, నేను ఎందుకు పనికిరానటువంటి వాడనయ్యా, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని కూడా మరవకము,
సన్నుతించు. నా అంతరంగములో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు.
క్షమించు. దేవుని స్తోత్రం. ఏం క్షమించేవాడు? నీ దోషములన్నింటినీ.
దోషములన్నిటినీ,
103వ కీర్తనలో నీ దోషములన్నింటినీ క్షమించేవాడు, నీ సంకల్పములన్నిటినీ కుదుర్చువాడు.
నీ సంకటములన్నీ కుదుర్చువాడు.
ఏంటంట? నువ్వేదైనా ఒకటి సంకల్పించుకున్నావు అనుకో, అది కుదిరించేది ఆయనేనంట. దేవుని స్తోత్రం కలుగును గాక. మధ్యవర్తిగా ఇప్పుడు నువ్వు ఏదైనా కావాలని కోరుకున్నావు అనుకోండి, అది ఆయనే సమకూరుస్తాడు. ఆమె దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయనే సిద్ధపరుస్తాడండి. నువ్వు ఆలోచించకూడదు, ఆయన ఆలోచిస్తాడు నీ గురించి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు పెద్ద పెద్ద కోరికలు కూడా తీరుస్తాడు. చిన్నయ్య కాదు, పెద్ద పెద్ద కూడా తీరుస్తాడు. పెద్ద పెద్ద కోరికలు కూడా. నువ్వేదన్నా సంకల్పం అనుకో, ఇప్పుడు నువ్వు ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభువా నాకు ఇది జరగాలనుకోండి, అందుకని ఏమంటాడు, ఆవ గింజంత విశ్వాసం ఉంటే ఏమంటారు, ఈ కొండెళ్ళి ఆ సముద్రంలో పడమంటే పడింది.
ఈ కొండను లేచి నీవు సముద్రములో పడునుగాక అంటే అది పడును.
కానీ మనసులో సందేహించకూడదంట. దేవుని స్తోత్రం. ఆవగింజ ఎంత ఉంటుందండి మీకు తెలుసుగా, ఎంత ఉంటుంది ఆవగింజ? చాలా చిన్నది, అన్నింటిలో చాలా చిన్న గింజ అది. కానీ దాని అంత విశ్వాసం ఉంటే చాలంట. దేవుని స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు పడదని తెలుసు కాబట్టి అయ్యగారు చెప్పాడు కాబట్టి నేను ఏదో విశ్వాసం ఉంచాను. ఇది మన ఆలోచన. అరే జరగదని తెలుసు, ఏదో అయ్యగారు చెప్పాడు కాబట్టి నేను కొంచెం విశ్వాసంతో చేసే ప్రార్థన. ఆయన అంతే చెబుతాడు. ఇది సందేహం కలిగిన ప్రార్థన. ఈ ప్రార్థనలో ప్రతిఫలం ఉండనే. ఎంతకాలం ప్రార్థన చేసినా కానీ ఎక్కడేసిన గొంగళి అక్కడే. ఇక్కడ వాక్యం నెరవేర్పు, ఇక్కడ వాక్యం నెరవేర్పు. ఆయన అంటాడు కదా, ఆయన సంకల్పములు అన్నిటినీ కుదుర్చువాడు.
కుదుర్చువాడు.
ఆయన సంకల్పంలో నీవు ఏదైతే అనుకుంటావో, అయ్యా ఈరోజు నేను ఇది చేయాలనుకుంటున్నానయ్యా, అయ్యా ఈరోజు నేను ఇలా నడుచుకోవాలనుకుంటున్నానయ్యా, ఇదిగో నీవే నాకు సహాయం చేయకు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పుడే ఆయన నీకు సమస్తమును చేస్తూ ఉంటాడు. 10వ వచనం ఒకసారి ఆయన ఏమంటాడు?
మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి యెడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
ఎవరి ఎడల?
భయభక్తులు కలిగిన వారి.
దేవుని ఎడల భయభక్తులు గలవారి ఎడల. భూమి ఆకాశం అంతెంత తెలుసా మీకు? కొలతేస్తారు ఎప్పుడన్నా మీటర్ తీసుకునేది? ఏమా భూమి ఆకాశమును ఎప్పుడన్నా కొలతేశారా? ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప కూడా అంతే అధికముగా ఉందంట. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఎందుకు నెరవేర్చబట్టలేదంటే అవిశ్వాసము. ఎందుకు నెరవేర్చబట్టలేదంటే లోకాశ. ఎందుకు నెరవేర్చబట్టలేదు అంటే లోకంలో ఉన్నన్ని అవసరం మనకి. అసలు ఆకాశం ఆడ, భూమి ఆడ, దానికి దీనికి ఆడ కొలతలేడ. కానీ ఆయన ఏమన్నాడు? ఆయన కృప అంత అధికముగా ఉన్నదంట మన ఎడల. దేవుని స్తోత్రం కలుగును గాక. అంత అధికమైనటువంటి కృపను పొందుకోవాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన యందు భయము భక్తి కలిగి నడుచుకుందుము గాక. ఆయన యందు భయము భక్తి కలిగి మనం ముందుకు నడుచుకుందుము గాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడైన ప్రభువా, సర్వ సృష్టికర్త, సైన్యములకు అధిపతి అయిన దేవాని స్తోత్రాలు. నీ కృపలో బలపరచండి, దీవించి ఆశీర్వదించండి. నీ సన్నిధి, నీ పరిశుద్ధాత్మ నుంచండి, మేలు చేయండి ప్రభువా. ఏ దుష్టుడికి అధికారం లేకుండా చేయండి ప్రభువా. అయా ఆకాశము భూమి తండ్రి, అయా ఈ యొక్క కొలతలు తెలియనటువంటి వారు మేము తండ్రి, అంతకంటే ఎక్కువైన కృపని అయా నీ యందు భయము భక్తి కలిగి ఉంటే చాలు నేను ఇస్తానన్నా. నిజమే కదా తండ్రి? అయా ఇదిగో ప్రభువా, నీ స్తోత్రం నాయన. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించునన్నా. ఆమేన్. ఈ రోజు నువ్వు ప్రతి ఒక్కరి చుట్టూ ఉందువుగాక. అయ్యా ఏ చింత కూడా నువ్వు పడనవసరం లేదు. అయ్యా నీవు ఆయన రాజ్యమును ఆయన నీతిని ఎత్తుకో, అసలు నీకేం కావాలో ఆయనే ఇస్తానన్నాడు. నిజమే కదా ప్రభా? అలాంటి ఆశీర్వాదం దయచేయి, అలాంటి దీవెన దయచేయి, అలాంటి కృప దయచేయి, అలాంటి ఆత్మతో ఉండే భాగ్యం దయచేయి. మీరే తోడుకొనమని అయ్యా చదువుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా, చదువుకొని ఖాళీగా ఉద్యోగం లేని వాడికి ఉద్యోగాలు ఇవ్వండి ప్రభా. నీ స్తోత్రం అయ్యా వ్యాపారాలు చేసుకునేవాడు దీవించండి తండ్రి, ఉద్యోగస్తులు దీవించండి తండ్రి, పొలం పనులు చేసుకునేవాడు దీవించండి తండ్రి, కూలి పనులు చేసుకునేవాడు దీవించండి ప్రభా. అయ్యా రాడి బిల్డింగ్, పెయింట్ పనులు తండ్రి నీ స్తోత్రం, టాపీ పనులు చేసుకునేవాడు దీవించండి ప్రభా. ఆటోలు తోలుకునేవాడు, బైకులు తోలేవాడిని, అయ్యా లారీలు తోలేవాడు ప్రభా నీ స్తోత్రం. ప్రతి ఒక్క మోటార్ ఫీల్డ్ లో ఉండేవారిని కూడా మీరు దీవించి క్షేమమైన ప్రయాణాలు దయచేయండి తండ్రి. వారి చేతి వృత్తులు దీవించండి తండ్రి నీ స్తోత్రం నాయన. వారికి కావాల్సిన అవసరతలు అక్కర్లు తీర్చండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలు మీరే ఉండి సహాయం చేయమని మీ సన్నిధి మీ పరిశుద్ధాత్మ దేవదూతలు వస్తారు. మీరే తోడుకుంటారని నమ్ముతున్నాను, కృప చూపుతారని నమ్ముతున్నాను, సహాయం చేస్తారని నమ్ముతున్నాను, ప్రేమ చూపుతారని నమ్ముతున్నాను, ప్రేమ కలిగి ఉంటారని నమ్ముతున్నాను, మహిమ కలిగి ఉంటారని నమ్ముతున్నాను. మహోన్నతుడైన తండ్రి, కృప కలిగిన ప్రభు, సర్వోన్నతుడైన ప్రభు, సర్వ సృష్టికర్త అని వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చినటువంటి బిడ్డలను దీవించండి అయ్యా. ఇదిగో తండ్రి, ప్రతిరోజు రావాలని ఆలోచన ఉంది కానీ రాలేకపోతున్నారు ప్రభా. ప్రార్థనకు రావాలని ఆలోచన ఉంది కానీ రాలేకపోతున్నారు. వారిని కూడా మరొక తరుణంలో మీరు నడిపించి కృప చూపించి సహాయం చేయాలి. ఎటువంటి కుంటి సాకులు చెప్పుకోకుండా అయ్యా ఇదిగో తండ్రి, నువ్వు ఇచ్చిన ఆయుష్ను బట్టి, నువ్వు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి బిడ్డలందరూ నీ సన్నిధిలో ఉండే భాగ్యం దయచేయమని, వాగ్దానుసారంగా నడుచుకునే భాగ్యం దయచేయమని.
స్తోత్రం, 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 స్తోత్రం. దయచేయండి. దేవానికి స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
ఇదిగో ప్రభా, మా దినములన్నీ ప్రభా సంతోషముగాను ఆనందముగా ఉంచుతానన్నావు తండ్రి.
తండ్రి నీకు దయచేయండి.
చేతులెత్తి ప్రార్థన చేస్తే ప్రభా అయ్యా ఇదిగో తండ్రి, నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధి మీ మీద కుమ్మరించబడనన్నావు.
అయ్యా నీకు అయ్యా అవును తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అలా మీరు కుమ్మరించండి, కృప చూపించండి, సహాయం చేయండి. ఇదిగో దేవా, నీ సన్నిధిని పరిశుద్ధాత్మ దేవదూతలు ఇస్తారని నమ్ముచు నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరునుగాక.
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక.
మా నాటికి అవసరమైన ఆహారం నేడు మాకు దయచేయండి.
మా నాటికి కావలసిన ఆహారం దయచేయండి.
మా యొక్క రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణం క్షమించండి.
క్షమించిన ప్రకారం
మమ్మల్ని శోధన యందు తేక దుష్టుడు తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్.
నిరంతరం
రెండు చేతుల ఆకాశం చాపుదాం. మన తండ్రి యొక్క దయా, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిండు సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం కూడి ఉన్న బిడ్డలకు, రాలేకపోయిన బిడ్డలకు, మైకి శబ్దాంతరం ద్వారా విన్న బిడ్డలకు, దీనులైన మాకును ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై దీవించి ఆశీర్వదించి సర్వ సమృద్ధి ఆయు ఆరోగ్యములు సిరి సంపదలు అనుగ్రహించును గాక తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే సిలువ రక్తమే అపవాది నాశనం, ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం కలుగును గాక తండ్రి.
శిలువ రక్తమే అపవాది రాష్ట్ర సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. మీ అందరికి వందనాలు. ప్రభు సహాయం చేయను గాక, ప్రభువే తోడుగా ఉండును గాక. ప్రభు కృప మనందరి ఎడల నిత్యము ఉండి మనకి ఈ రోజంతా మేలు చేయును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆరైందా టైం?
దేవుడు దీవించును గాక.
మీ అమ్మాయి నిద్రపోతుందా?
పొద్దున్నే వస్తుంది లేచి.
మా అమ్మాయి నాకంటే ముందే లేపుతుంది.
అయితే దేవుడు
లేపుతుందా?
నన్నే లేపుతుంది.
దీవించును గాక.